జయశంకర్ సార్ ప్రొఫెసర్గా విధులు నిర్వహించే సమయంలో ఎంతో మంది విద్యార్థులను ఉన్నత శిఖరాలు అధిరోహించేలా ప్రోత్సహించి తెలంగాణ రాష్ట్ర సాధనలో కీలక భూమిక పోషించిన గొప్ప వ్యక్తి అని area general manager A Manohar అన్నారు. ఈ సందర్భంగా మంచిర్యాల జిల్లా మందమర్రి ఏరియా సింగరేణి జీఎం కార్యాలయంలో అధికారులు, సిబ్బంది, యూనియన్ నాయకులతో కలిసి జయశంకర్ సార్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. తదనంతరం ఆయన చేసిన సేవలను కొనియాడుతూ ప్రతి ఒక్కరూ తాను చూపిన సన్మార్గంలో నడిచి తెలంగాణ కీర్తి చదనం నిలబెట్టాలని పిలుపునిచ్చారు.
అధికారులు, ఉద్యోగులు, ముఖ్యంగా మహిళా ఉద్యోగులు అందరికి కూడా శుభోదయం తెలియజేస్తూ ముందుగా జయ జయశంకర్ సారు జయంతి సందర్భంగా మీ అందరికీ నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మనం జయశంకర్ గారిని జయశంకర్ గారు అని సంబోధించడం కంటే ఎంతటి పెద్దవారైనా జయశంకర్ సారు అని సంబోధిస్తారు. మీరు గమనించండి, పెద్ద పెద్ద వాళ్ళు కూడా. ఎందుకంటే వారు ఒక ప్రొఫెసర్గా, ఆచార్యులుగా, ప్రొఫెసర్గా పనిచేసినటువంటి వ్యక్తి. ఆయన ఎన్నో ఉన్నత శిఖరాలను అధిరోహించారు ఒక ప్రొఫెసర్గా. సికేఎం కాలేజీ ప్రిన్సిపాల్గా పనిచేశారు. అదేవిధంగా university vice chancellor, deputy vice chancellor ఆ హోదాలలో కూడా రిజిస్ట్రార్గా కూడా పనిచేసినారు. మరి అన్నిటికంటే ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం రావాలి, తెచ్చుకోవాలి అని కోరుకున్నటువంటి వ్యక్తులలో మనం ప్రథముడిగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే తెలంగాణ తొలి దశ ఉద్యమం, మలి దశ ఉద్యమంలో వారు చాలా చురుగ్గా అందులో పాల్గొని దానికి కావలసినటువంటి దిశానిర్దేశం కూడా చేసినటువంటి గొప్ప వ్యక్తి జయశంకర్ సార్. తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడాను మన దగ్గర లభిస్తున్నటువంటి నీటికి వారు లేకపోవడం మనందరికీ ఎంతో బాధించేటువంటి విషయం. అయినప్పటికీ వారికి తెలంగాణ మీద, రాష్ట్రం మీద ఉన్నటువంటి ప్రేమ అవన్నీ చూస్తే నాకేమనిపిస్తుంది అంటే వారు ఎక్కడో ఎక్కడి నుంచో గమనిస్తున్నారు, చూస్తున్నారు. వారి ఆత్మ తెలంగాణ రాష్ట్రాన్ని వచ్చినటువంటి ఈ ఏదైతే ఫలితం సాకారమైందో దాన్ని గమనిస్తూనే ఉన్నారని చెప్పేసి అనిపిస్తుంది.
ఇప్పుడు మనం చూస్తే కనుక మన రాష్ట్రంలో మనకి నీళ్లు, నిధులు, నియామకాలలో ఎలాంటి ప్రయోజనాలు తెలంగాణ ప్రజలకు కలుగుతున్నాయి అనేది మనందరికీ తెలుసు. అయితే ఇప్పుడు జయశంకర్ సార్ ఆశించినట్టు మన తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకుపోయేటువంటి మార్గంలో మనందరం మరింత కష్టపడి పనిచేస్తూ ముందుకెళ్ళాలని చెప్పేసి జయశంకర్ సార్ జయంతి రోజున మీ అందరినీ మరొకసారి కోరుకుంటూ జయశంకర్ సార్ జయంతి శుభాకాంక్షలు మరో.